హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో చూడండి, మా ఫ్రిడ్జ్ టూర్ లాగా. ఫ్రిడ్జ్ టూర్ అంటే కొంచెం అలాంటిదేలేండి. అస్సలకైతే మా ఫ్రిడ్జ్లో చూడండి అసలు ఏం లేవు. ఇలాగైతే అసలు ఎవరిది ఉండదు కదండి. అందరు ఫ్రిడ్జ్లు కలకలలాడుతుంటాయి. మా ఫ్రిడ్జ్ చూడండి, చూడడానికి అసలు ఎంత ఖాళీగా ఎంత నీట్గా ఉందో. ఖాళీగా ఉన్న పర్లేదండి, నీట్గా ఉంది. అది మటుకు బెస్ట్ అనిపించింది నాకు. ఇదిగోండి దాంట్లో అసలుకి ఓన్లీ ఖర్జూరము, నెక్స్ట్ అదేవిధంగా చట్నీ కదండి అది ఎర్రకారము. చట్నీస్ అది అస్సలు పెట్టను ఫ్రిడ్జ్లో నేను. కొన్ని టమాటాస్, అదేవిధంగా ఫ్లవర్స్, ఇవి వచ్చేసరికి చిల్లీ సాసు చిల్లీ సాసు అదేవిధంగా టమాటో సాస్ ఉన్నాయి. నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది. ఇంకా సోయా సాసు, ఇది కూడా ఖర్జూరమేనండి. నెక్స్ట్ అదేవిధంగా గోధుమ పిండి. ఇంతే, దీనికి మించి అయితే ఇంకేం లేవు ఫ్రిడ్జ్లో. అసలు మామూలుగా పిండిలు కూడా ఉంటాయండి, దోశ పిండిలు అవి కూడా ఉంటాయి. అసలు అయితే ఈసారి అయితే ఏం కూడా లేవు. ఎందుకు లేవో చెప్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఇంకా మా హస్బెండ్కి ఏం లేవనేసి చెప్పేసరికి మా హస్బెండ్ అయితే కూరగాయలు అయితే తీసుకొచ్చారు. చాలా మూట, పెద్ద మూట తీసుకొచ్చారండి. నేను కొన్నే తీసుకురమ్మన్నాను. అంటే నేను క్యారెట్, బీట్రూట్, దొండకాయలు తీసుకురమ్మన్నాను. పిల్లలు ఎక్కువ అవే తింటారు. ఆకుకూరలు అయితే తీసుకురమ్మన్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే కొంచెం చీప్గానే ఉన్నాయి కూరగాయలని ఒక మాకైతే ఒక ఫోర్ హండ్రెడ్ అలా అయింది. అన్నీ తీసుకొచ్చారు. ఇంకేమేమి తీసుకొచ్చారు మొత్తం దీంట్లో చూపిస్తాను చూడండి. అంటే మేము మామూలుగా అయితే కూరగాయలు ఎప్పుడు ఉంటాయండి ఫ్రిడ్జ్లో. అంటే స్కూల్స్ పొద్దు పొద్దున్నే కదా వండాలి కాబట్టి నేను ముందు రోజే అంటే ఎక్కువ ఒక వారానికి సరిపోయేటట్టు తెచ్చుకుంటాను. లేదంటే ఒక ముందు రోజు కూర అంటే ఇక్కడ ఉంటాయని ఇంటి దగ్గర షాప్లో అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాను. ఇంకా టొ ఇంకా టమాటాస్ అంటే ఇంకా ఊర్లో అమ్మడానికి వస్తాయి కాబట్టి అక్కడ తీసి పెట్టుకుంటాను. ఇంకా ఈ మధ్య ఎందుకు ఇక్కడ తీసుకోలేదంటే మా సిస్టర్ మ్యారేజ్ అయింది కాబట్టి ఇంకా మా చెల్లెళ్ళందరూ అక్కడే వచ్చున్నారు అనేసరికి అమ్మ వాళ్ళైతే ఇంకా వంట చేయనీయలేదు. ఉన్న ఉన్న ఫ్రిడ్జ్లో కూరగాయలు ఉంటాయి కదండి, అవే చాలా వరకు కుళ్ళిపోయాయి. ఇంకా అందుకని ఈ మధ్య అయితే అసలు కూరగాయలు అయితే తీసుకోలేదు. ఇంకా సర్లేని ఇంకా ఇంకా అయిపోయింది కదా, ఎన్ని రోజులు తింటామండి అమ్మ వాళ్ళ ఇంట్లో పాపము. అందుకని ఇంకా మా ఇంటికి అయితే వచ్చేసేసాము. ఇంకా అక్కడి నుంచి వచ్చేసరికి ఇంకా అదిగోండి అవన్నీ అయితే తీస్తున్నాను. ఏమేమి తెచ్చారో చూపిస్తాను మీకు. ఇంకా ఆ రోజు అంటే చాలా లేట్ అయిపోయింది. నైట్ అయిపోయేసరికి నేను ఒక్కదాన్ని ఇవన్నీ తీస్తున్నానని మా హస్బెండ్ అయితే వీడియో తీస్తున్నారు. ఇంకా మా చిన్నోడు అయితే చాలా హెల్ప్ చేస్తాడండి, ప్రతి పనిలో నాకు హెల్ప్ చేస్తాడు. అదేవిధంగా ఒక్కొక్క పనిలో అయితే డబల్ కూడా చేస్తూ ఉంటాడు. ఇంకా మా చిన్నోడేమో అట్లా పని చేస్తున్నాడు. మా పెద్దోడు చూసారు, వాడి పనిలో వాడు బిజీగా ఉంటాడు, పడుకొని టీవీ చూస్తున్నాడు శుద్ధంగా. ఇంకా నైట్ చూస్తే టెన్ అయిపోయింది. ఇంక మార్నింగ్ స్కూల్ లేదులే అని ఇంకా ఆ రోజు సాటర్డే అనుకుంటాను. ఇంక తెల్లారైతే స్కూల్ లేదు కదా, కొంచెం లేట్ అయినా పర్లేదులే అని లెక్కలు అయితే మేము నిదానంగా అయితే అన్ని పనులు చేసుకుంటూ ఉన్నాము. ఇదిగోండి ఇవన్నీ ఇంకా ఏటి వాటి సపరేట్గా అన్నీ అంటే మామూలుగా ఏమేమి తీసుకొచ్చారో మొత్తం ఇలా సపరేట్గా తీసి పెట్టేసుకొని ఇంకా వాటిని ఒక క్యారీ బ్యాగ్లో అయితే మంచిగా అట్లా సర్దేద్దామని అనుకుని అయితే అన్నీ దానికి సపరేట్గా పెడుతున్నాము. ఇంకా తర్వాత ఏమేమి తీసుకొచ్చారో చూడండి. క్యారెట్ అయితే చాలా బాగుంది చూడండి, ఎంత లావుగా ఉన్నాయో క్యారెట్లు మటుకు చాలా ఫ్రెష్. ఒక్కొక్కసారి సరిగ్గా ఉండవండి, అట్లా వంగినట్టు ఏదోలా ఉంటాయి కదండి. కొన్ని కొన్ని చిన్న చిన్నగా సన్నగా ఉంటాయి ఒక్కొక్కసారి. ఈసారి అయితే చాలా అంటే పుష్టిగా ఉన్నాయి, చాలా బాగా వచ్చాయి. ఇంక చూడండి ఏమేమి తీసుకొచ్చారో. కొంచెం ఒక హాఫ్ కిలో దాకా అల్లము, నెక్స్ట్ వచ్చేసరికి ఈ వంకాయలు వాటిలో గుత్తొంకాయ కాయలు కూడా కొన్ని తీసుకొచ్చారండి. ఒక హాఫ్ కిలో గుత్తొంకాయ, మామూలు వచ్చేసరికి ఒక హాఫ్ కిలో తీసుకొచ్చారు. ఇంకా బీట్రూట్ ఒక కిలో, దొండకాయలు ఒక కిలో తీసుకొచ్చారు, బెండకాయలు కూడా ఒక కిలో. నెక్స్ట్ చాంగడ్లు భలే కాస్ట్ ఉన్నాయంట, సెవెంటీ రూపీస్ అలా ఉన్నాయి, ఒక హాఫ్ కిలో తెచ్చారు. ఇంకో ఉల్లగడ్డలు కూడా అండి ఒక థర్టీ రూపీస్ కావాలి, ఒక కిలో తీసుకొచ్చారు. క్యారెట్ అయితే ముప్పై రూపాయలే కావాలండి కిలో వచ్చేసరికి, అందుకని రెండు కిలోల దాకా క్యారెట్ ఎక్కువ తీసుకొచ్చారు. అంటే ఎక్కువ తింటారంటారండి, ఒక అంటే తాలింపు అనే కాకుండా అంటే తింటూ ఉంటారు, ఏదైనా జ్యూసెస్ కూడా అవి చేసుకుంటూ ఉంటాము మేము. క్యారెట్తో ఎక్కువ బాగా తింటాము, ఇంకా అందుకని బాగా తింటాం. మా ఇంట్లో మా పిల్లలిద్దరు, మా ఆయన తింటారు, నాకైతే పెద్దగా నచ్చదు, ఇంక వాళ్ళ వరకు తింటూ ఉంటారు. ఇంకా ఎన్ని కవర్స్లో ఏటి కవర్స్లో వాటిలో అయితే సెట్ చేసేస్తున్నాను. ఇవి వచ్చేసరికి ఈ కవర్స్ మామూలుగా నేనైతే ఒక ప్యాకెట్ అయినా తెచ్చుకుంటాను, లేదంటే ఎప్పుడైనా మనం షాప్కి వెళ్ళినప్పుడు మిగులుతాయి వస్తాయి కదండి కవర్లు, అవి నీట్గా ఈ విధంగా సేవ్ చేసి పెట్టుకుంటాను. పెట్టుకున్న వాటిలో ఇలా అన్నీ దాని దేని దాన్ని సపరేట్ చేస్తే బాగుంటుందండి. ఒక్కొక్కటి వచ్చేసరికి చమ్మగా ఉండి వస్తూ ఉంటుంది. కొన్ని గడ్డ కూరలు ఉంటాయి కదండి, రెండు ఒకే దాంట్లో మిక్స్ చేసి పెట్టామనుకోండి పాడైపోతూ ఉంటాయి కాబట్టి అందుకని నేను సపరేట్ సపరేట్గా పెడుతున్నాను. ఇంకా పచ్చిమిర్చి కూడా భలే కాస్ట్ ఉన్నాయంటే సెవెంటీ రూపీస్ అంట, అయినా కూడా ఒక కిలో తీసుకొచ్చాడు. ఎక్కువ పచ్చిమిర్చి వాడుతూ ఉంటాం కాబట్టి. ఈ పచ్చిమిర్చి అండి మామూలుగా మనం ఒక కనీసం ఏదైనా చాలా రోజులు వస్తాయి కదండి, ఒక ఫిఫ్టీన్ డేస్ దాకా వస్తాయి. అందుకని వీటిని మనం ఈ విధంగా చేసామనుకో కొంచెం రెండు మూడు రోజులు ఎగస్ట్రాగానే వస్తాయి. ఇదిగోండి ఇట్లా మనం చేసుకునేటప్పుడు తొడియాలు నీట్గా ఇట్లాగా కట్ తీసేసుకొని కానీ పెట్టుకున్నాం అనుకోండి ఫ్రిడ్జ్లో, అప్పుడు ఈ తొడియాలు అనేది ఏంటంటే తొందరగా చెమ్మ చేసేస్తుందండి. ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి తొందరగా చెమ్మ చేసేసి పాడైపోతుంది. దానివల్ల ఇంకా పచ్చిమిర్చి కూడా పాడైపోద్ది. ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి మనకి ఒక ట్వంటీ డేస్ దాకా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు మనము, చాలా బాగుంటాయి. ఆ తొడియాల వల్ల తొందరగా పాడైపోతుంటాయి. ఇంకా అది కూడా ఇంకా చెత్త అయితే అట్లా వచ్చేసింది నీట్గా. ఈ కవర్స్ దాన్ని సపరేట్గా పెట్టేసుకున్నాను. ఈ మధ్య ఫీవర్ వచ్చింది కానీ పైకి లేసరికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతున్నట్టుంది. నొప్పులు కాలు ఫుల్ నొప్పులు వచ్చేస్తున్నాయి. ఇదిగోండి ఇంకా పైకి లేసేసి ఇంకా టమాటాస్ పక్కన పెట్టేసేసాను. టమాటాస్ తేలేదు. ఫైనల్గా అండి కొత్తిమీర ఉంది, సారీ కొత్తిమీర కూడా లేదు, తీసుకురాలేదు, అది కూడా మర్చిపోయారు. అదేవిధంగా ఆకుకూరలు కూడా మర్చిపోయారండి. ఇంకా సర్లే అని ఈ విధంగా పెట్టుకొని ఈ విధంగా మాకు వన్ వీక్ ఒక ట్వం అంటే వన్ వీక్ అంటే కొంచెం ఎక్కువ ఒక టెన్ డేస్ పైనే వచ్చేస్తాయి కూరగాయలు మొత్తం మాకు. ఇంకా అంగడికి వెళ్ళి అయితే కొన్న అవసరం లేదు ఊరికేను. ఇంకా అప్పుడప్పుడు ఆకుకూరలు కూడా వస్తూ ఉంటాయండి ఊరికి, ఇక ఇంటి దగ్గరకు వస్తూ ఉంటాయి కాబట్టి ఇంకా అలాగా మేనేజ్ చేసేసుకోవచ్చు. ఇంకేమైనా కావాలంటే పప్పులు అటువంటివి మాత్రమే తెచ్చుకోవచ్చు. ఈ ఒక్కసారి ఇలా ఒక ఫోర్ హండ్రెడ్ ఒక్కొక్కసారి త్రీ తక్కువ రేట్లు ఉన్నప్పుడు త్రీ హండ్రెడ్కి వచ్చేస్తాయి మొత్తము. ఇలా తెచ్చి పెట్టుకుంటాను అన్నీ నేను. ఇదిగోండి నీట్గా దేనికి అక్కడ మొత్తం నీట్గా సర్దేసేసుకున్నానండి, క్లీన్గా పెట్టేసేసుకొని. ఇప్పుడు చూడండి మా ఫ్రిడ్జ్ చూడండి ఎంత బాగుందో, కలకలలాడుతుంది. మీరే చూడండి ఒకసారి ఎలా ఉందో ఒకసారి చూడండి, నీట్గా ఉంది కదండి.
చూడండి, ఈ మధ్యలో రేకు కూడా పాడైపోయిందండి. ఎందుకంటే నేను ఎక్కువ పిండి కలిపేసేసి దాని మీద పెట్టేసాను టమాటా బాక్స్ మీద, అప్పుడు ఇరిగిపోయింది. దానికి తెద్దామంటే అస్సలు కుదరట్లేదు, టైమే సెట్ అవ్వట్లేదు. అంటే వాళ్ళు సైజ్ తేమంటున్నారు, ఆ సైజ్ తేమంటున్నారు, కానీ మా దగ్గర అయితే ఆ సైజ్ అయితే అస్సలు లేదండి. అది ఎక్కడో పడిపోయింది, టమాటా బాక్స్ మీద ఉండే ర్యాక్ అయితే పోయింది. ఇంకంతేనండి ఈ వీడియో అయితే. చూడండి బాగుంది కదా ఫ్రిడ్జ్ ఇప్పుడు చూడడానికి. ఇంక ఫ్రూట్స్ అయితే తేవాలి, ఫ్రూట్స్ కూడా తీసుకుంటాను. ఇంక ఇదిగోండి పక్కన రోజు అయితే తాత తీసుకొచ్చాడు ఆకుకూర, పదికి మూడు కట్టలంట తీసుకున్నాను, ఒకటి ఇరవై రూపాయలకి అయితే తీసుకున్నాను. చూడండి బాగుంది కదా ఫ్రెష్గా. ఇంకంతేనండి, ఫ్రూట్స్ కూడా కొన్ని తీసుకొచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని చాలా రోజులు అయితే యూజ్ అవుతుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంతేనండి, వీడియో నచ్చినట్టు ఒక లైక్ అయితే. ఓకే అండి, బాయ్ బాయ్ అండి అందరికీ.